హాయ్ హలో అందరికీ, welcome back to my channel. ఈరోజు నేను చూపించే ఈ రెసిపీ పిల్లలకైనా పెద్దలకైనా ఎస్పెషల్లీ ఆడవాళ్ళకి, బాలింతలు ఎవరైనా ఉంటే చాలా చాలా యూజ్ అవుతుంది. మినపప్పు గురించి చెప్పాల్సిన అవసరం లేదు, చాలా హెల్దీ. అండ్ వీటితో మనం మినపప్పు సున్నుండలు, అదే మినపప్పు లడ్డూలు ఎలా చేయాలో చూద్దాము. చేయడం చాలా సింపుల్. రోజుకొక లడ్డు చొప్పున తింటే హెల్దీగా అండ్ మెయిన్గా మన నడుము బలానికి చాలా చాలా యూజ్ అవుతుంది. ఎలా చేసేయాలో ఈ వీడియోలో చూసేయండి. ఫస్ట్ స్టవ్ పైన ప్యాన్ పెట్టేసుకొని ఒక కప్పు వరకు మినపప్పును తీసుకున్నాను. ఇక్కడ మనము మినపప్పు అనేది పొట్టుతో తీసుకున్నా కూడా పర్లేదు, నేనైతే నార్మల్ది తీసుకున్నాను. ఇలా చూసారు కదా, ఎర్రగా బాగా వేయించుకోవాలి. చాలామంది వేయించకుండానే పొడి చేసుకుంటారు. ఒక్కసారి ఇలా వేయించిన దాంతో లడ్డూలు చేసుకోండి, టేస్ట్ అనేది ఇంకా బాగా వస్తుంది. దీన్ని ఒక మిక్సీ జార్లోకి వేసుకొని రెండు ఇలాచీలు యాడ్ చేసేసుకొని చూసారు కదా, ఇలా స్మూత్గా బ్లెండ్ చేసుకోవాలి. దీంట్లోకి మనం పప్పు క్వాంటిటీ ఎంతైతే తీసుకున్నామో బెల్లం కూడా సేమ్ క్వాంటిటీ తీసుకొని ఒకసారి మనకి ఇలా స్మూత్గా వచ్చేంత వరకు అయితే పౌడర్ చేసేసుకొని దీన్ని మనం ఒక ప్లేట్లోకి అయితే యాడ్ చేసుకోవాలి. దీంట్లోకి నెయ్యిని నేను మనము మినపప్పు అయితే ఎంత తీసుకున్నామో అంతవరకు పడుతుంది. ఎందుకంటే మనకి లడ్డూలు చుట్టుకోవడానికి రావాలి అంటే నెయ్యి క్వాంటిటీ అనేది కొంచెం ఎక్కువగానే వేసుకోవాలి. కరిగించిన నెయ్యి వేసుకుంటే మనకి లడ్డూలు చేయడానికి చాలా ఈజీగా ఉంటుంది. కొద్దిగా గోరువెచ్చగా ఉన్నప్పుడే మనం నెయ్యి యాడ్ చేస్తున్నాం కదా, చూసారు కదా, ఇలా పర్ఫెక్ట్గా వచ్చేస్తాయి. వీటిని మనము కావాల్సిన సైజులో చేసేసుకొని, నేను కొద్దిగా చిన్నగానే చేస్తున్నాను, చిన్నపిల్లలకైనా వాళ్ళ చేతిలో సరిపడా ఉంటే తినడానికి కూడా ఈజీగా ఉంటుందని. మిగతా లడ్డూలన్నీ ఇలాగే చేసేసుకొని మనం సర్వ్ చేసేసుకుంటే మినపప్పు లడ్డూలు రెడీ అయిపోతాయి. దీన్ని మనం రోజుకొక చొప్పున పిల్లలకైనా మనకైనా తిన్నామంటే చాలా చాలా హెల్దీ అండ్ టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఇంకెందుకు ఆలస్యం, I hope మీ అందరికీ ఈ వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. ఈ రెసిపీ తప్పకుండా ట్రై చేసి ఎలా ఉందనేది నాకు కామెంట్లో చెప్పేసేయండి. వీటిని మనమైతే పదిహేను నుంచి ఇరవై రోజుల వరకు ఈజీగా స్టోర్ చేసేసుకోవచ్చు. ఇలాంటి మరిన్ని రెసిపీస్ కోసం అయితే నా ఛానల్ ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసేసుకొని వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేసేయండి. అండ్ బెల్ ఐకాన్ క్లిక్ చేస్తే నేను వీడియోస్ పెట్టగానే మీకు నోటిఫికేషన్ వచ్చేస్తుంది. Thanks for watching.